ఫీజు బకాయిలు చెల్లిస్తేనే డిగ్రీ పరీక్షలు అంటున్నాయి యూనివర్సిటీలు. రాష్ట్రంలోని ఐదు విశ్వవిద్యాలయాల్లో డిగ్రీ పరీక్షలు బంద్. నాలుగు పాయింట్ ఎనిమిది అంటే నాలుగు లక్షల ఎనభై వేల మంది విద్యార్థులపై ప్రభావం పడుతుందన్నమాట. ఆరు వందల కోట్ల మేర ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని, ఈ నాలుగేళ్లుగా చెల్లింపు లేవని యాజమాన్యం ఆందోళన చెందుతుందన్నమాట. పరీక్షలు అంటేనే సాధారణంగా విద్యార్థులు భయం పడతారు. ఇంకొన్ని రోజుల తర్వాత పరీక్షలు మొదలైతే బాగుండు అనుకుంటారు. కానీ రాష్ట్రంలో కాకతీయ, తెలంగాణ, శాతవాహన, మహాత్మా గాంధీ, పాలమూరు విశ్వవిద్యాలయ పరిధిలో డిగ్రీ అభ్యసిస్తున్న విద్యార్థుల పరిస్థితి మరోలా ఉంది. సాధారణంగా ఏప్రిల్ నెలలో ప్రారంభం కావాల్సిన పరీక్షలు ఇప్పటికే మొదలవ్వలేదు. పైగా పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో, అసలు నిర్వహిస్తారా లేదా అని తెలియని గందరగోళంలో ఉందన్నమాట. ఫీజు రింబర్స్మెంట్ బకాయిల వ్యవహారం ఇందుకు కారణం ఉందా? ప్రభుత్వం నుంచి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు నాలుగేళ్లుగా విడుదల కాకపోవడంతో ఆయా వర్సిటీల పరిధిలో కాలేజీ పరీక్షలు బంద్ చేశాయి. కళాశాలలకు తాళాలు వేసి విద్యార్థులు సెలవులు ఇచ్చేశాయి. ప్రభుత్వ బకాయిలు చెల్లిస్తేనే పరీక్షలు నిర్వహిస్తామని తేల్చి చెప్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల పద్దెనిమిది ప్రైవేట్ కళాశాలలు సహా ఒక వెయ్యి ఎనభై ఆరు డిగ్రీ కళాశాలలు ఉన్నాయన్నమాట. వీటిలో సుమారు ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఇందులో ఉస్మానియా విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్న కళాశాలలో ఒకటి పాయింట్ రెండు అంటే ఒక లక్ష ఇరవై వేల మంది ఉండగా, మిగిలిన నాలుగు లక్షల ఎనభై వేల మంది విద్యార్థులు కాకతీయ, తెలంగాణ, శాతవాహన, మహాత్మా గాంధీ, పాలమూరు విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నారన్నమాట. ఓయూ పరిధిలోని షెడ్యూల్ ప్రకారం డిగ్రీ విద్యా పరీక్షలు జరుగుతున్నాయి. మిగిలిన ఐదు విశ్వవిద్యాలయ పరిధిలో డిగ్రీ కళాశాల పరీక్ష నిర్వహించడం లేదు. గురువారం నుంచి ప్రిపరేషన్ హాలిడేస్ కూడా ఇచ్చారు. నిర్ణీత షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ ఇరవై రెండు పరీక్షలు మొదలవ్వాలి. కానీ ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యాలు ఆ తేదీ పరీక్షలు పెట్టకపోవడంతో ఇరవై ఎనిమిదో తేదీని వాయిదా వేశాయి. ఆ రోజున కూడా పరీక్షలు ప్రారంభమైపోవడంతో మే ఆరో తేదీ నుంచి నుంచే పరీక్షలు నిర్వహించాలని యూనివర్సిటీ అధికారులు ఆదేశించారు. దానికి కూడా అంగీకరించిన యాజమాన్యాలు కళాశాలలు తాళాలు వేసి పరీక్షలు ప్రారంభించే వరకు ఇంటి దగ్గర చదువుకోవాలని విద్యార్థులు చెప్పాయి. సకాలంలో పరీక్షలు నిర్వహించకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. పరీక్షలు కాస్త ఆలస్యంగా జరిగితే మొదటి రెండో సంవత్సరం విద్యార్థులు పెద్దగా సమస్య లేదు. కానీ మూడో సంవత్సరం విద్యార్థులు మాత్రం నష్టపోయే అవకాశం ఉంది. పోటీ పరీక్షలు రాయడానికి, పీజీ సెట్ రాయడానికి ఆయా విద్యార్థులు ఇబ్బందిని ఎదుర్కొనే పరిస్థితి ఉందన్నమాట. గత ప్రభుత్వం రెండేళ్ళు, ఈ ప్రభుత్వం ఏడాదిన్నర కలిపి నాలుగేళ్ళుగా ఫీజు రింబర్స్మెంట్ మొండి బకాయిలు చెల్లించడం లేదు. అంటే గత ప్రభుత్వం రెండు సంవత్సరాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం పదిహేను నెలలు, మొత్తం కలిపి నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు బకాయి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యాలకు నాలుగు వందల కోట్ల మేర ప్రభుత్వం బకాయి పడింది. సగటున ఒక్కో సైన్స్ గ్రూప్ విద్యార్థి పేరు మీద ప్రభుత్వానికి ఏడాదికి పదిహేను వేలు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. బీఏ, బీకామ్ ఇతర గ్రూపులకైతే ఏడు వేల నుంచి పదివేల వరకు చెల్లించాలి. నాలుగేళ్ళకి ఈ బకాయిలు మంజూరు చేయకపోవడంతో కళాశాల యాజమాన్యాలు రకరకాల ఆందోళన చేపట్టాయి. చివరికి పరిష్కరి బహిష్కరించి నిరసన తెలిపారన్నమాట. అప్పుల ఊబిలో యాజమాన్యాలు. రాష్ట్రంలో ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు యాజమాన్యాలు అప్పుల ఊబిలో కూరుకుపోయాయి. పరీక్షలు బంద్ చేసిన ఐదు విశ్వవిద్యాలయ పరిధిలోని కళాశాలలో ఎనభై నుంచి తొంభై శాతం విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్పై ఆధారపడి చదువుకున్నవారే. దీంతో ఆయా కళాశాలలు కూడా ఫీజు రింబర్స్మెంట్ పథకంపై ఆధారపడి నడుస్తున్నాయి.
ప్రభుత్వం రీయింబర్స్మెంట్ డబ్బు ఇవ్వకపోవడంతో ఆ కాలేజీ నిర్వహణ కూడా కష్టంగా మారింది. కళాశాల యాజమాన్యాలు అప్పులు తెచ్చి బోధన, బోధనేతర సిబ్బంది వేతనాలు చెల్లిస్తున్నాయి. నిజానికి విద్యార్థి పేరు మీద విశ్వవిద్యాలయాలకు యాజమాన్యాలకు పరీక్ష ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. చాలా యాజమాన్యాలు అవి కూడా చెల్లించలేదు. దాంతో విద్యార్థులకు హాల్ టికెట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్న పరీక్షా ఫీజులను కూడా కొన్ని కళాశాలలు నిర్వహణ ఖర్చులకే వాడుకుంటున్నాయనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కాగా ప్రభుత్వాన్ని బకాయిలు విడుదల చేయాలని కోరితే ఆర్థిక ఇబ్బందులున్నాయని చెబుతున్నారని, అంతకంటే ఎక్కువ ఆర్థిక ఇబ్బంది తాము ఉన్నామని కాకతీయ యూనివర్సిటీ పరిధి డిగ్రీ కళాశాల సంఘం అధ్యక్షుడు ఉపేందర్ రెడ్డి వాపోయారన్నమాట. కళాశాల అద్దెలు అప్పులు పెరిగిపోయాయని, టీ తాగుదామన్నా ఇంటి నుంచి తెప్పించుకోవాల్సిన దుస్థితి పరిస్థితులు నెలకొన్నాయని ఓయూ పరిధిలోని డిగ్రీ కళాశాల సంఘం ప్రధాన కార్యదర్శి రమేష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగేళ్లుగా నాలుగు కోట్ల బకాయిలు మంజూరు కాకపోవడంతో ఈ ఏడాది నుంచి మొదటి సంవత్సరం విద్యార్థుల అడ్మిషన్ నిలిపివేశామని వరంగల్ జిల్లా నర్సంపేటలో ప్రైవేట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వీరమల మాధవరెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై ఏడాదిలో కాలేజీ నిర్మాణానికి ఒక కోటి ముప్పై లక్షలు ఖర్చు అయిందని, అప్పు తెచ్చి వేతనాలు ఇచ్చామని, వీటిపై వడ్డీ నలభై లక్షలకు అయిందని ఆయన వాపోయారన్నమాట. ఇది అనమాట ఫీజు బకాయిలు ఇస్తే డిగ్రీ పరీక్షలు జరుగుతాయని చెప్తున్నారు. ఇది నేటి చదువుల గురించి భాగవతం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.